Hey hi hello friends, welcome back to our channel Happy Family Niharika Village Home Vlogs. Friends అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ముందుగా అందరికీ శుభోదయం. ఏందమ్మా బయట చేతి నరుస్తూ ఉంది?
రాము కట్ చేయాల్స్తుంది.
ఫ్రెండ్స్ టైం అయితే కరెక్ట్గా 6:10 అవుతుంది.
వాడేమంటే అమ్మ చాలే అంటున్నాడు. ఈ పిల్లని గేలిగా తీసుకుంటా ఉంది.
మంచి
రాము బుజ్జి రాము దోసకాయ రాము అంటా ఉంది.
మంచు ఎక్కువగా ఉంది బయట.
ఆ,
morning morning అయితే లొకేషన్ ఎట్లా ఉందంటే మా ఇంటి దగ్గర ఫ్రెండ్స్ మామూలుగా లేదు, అసలు సూపర్గా ఉంది. మంచు అయితే భయంకరంగా పడుతుంది ఈరోజు. మెల్లగా తెల్లారిందో అలా కెమెరా పట్టుకొని వచ్చేసాను నేనిలా.
ఏ నన్ను చూపిస్తున్నా? మంచు చూపి. మంచు అసలు ఎట్టుందో, ఎండ పడే కొద్ది ఎక్కువైపోతుంది.
మామూలుగా లేదు ఫ్రెండ్స్.
శివరాత్రి దగ్గరికి వస్తుందిగా. ఆ శివరాత్రి రోజు అయితే అసలు మంచే ఉండదు.
అరే రే రే, రాముగాడు చలికి వణికిపోతున్నాడా. గడగడ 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 గుడుంబా శంకర్, గడగడ గడగడ గడ గుడుంబా శంకర్.
చలిపుడుతుందంట, చలిపోతుంది.
అసలు మామూలుగా లేదు ఫ్రెండ్స్ మంచు. ఈ టెంకాయ మట్ట ఉంచేసింది అమ్మేనా? కొట్టేయాలి.
ఏంటి అది?
టెంకాయ మట్ట ఉంచుందిలే,
అమ్మే కాదా?
నాన్న కొట్టేస్తా. వాకింగ్ అంటారా?
నీ వల్ల నేను పడేదాన్ని.
ఇంటికి తీసుకెళ్ళమ్మా, ఇంటికి తీసుకెళ్ళు.
తొందరలో ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కట్టిస్తున్నారు ఫ్రెండ్స్, కడతా ఉన్నారు. చాలా బాగుంటుంది విగ్రహం. సముద్రం దగ్గర ఉన్న వాళ్ళకందరికీ ఈ విధంగా ఉంటుందో మంచు ఒక్కోసారి, లేదు టోటల్ అలాగే ఉంటుందో అర్థం కాదు ఫ్రెండ్స్. ఒక్కోసారి అసలు ఉంటుంది మంచు ఉంటుంది, ఈరోజు మరి ఎక్కువగా ఉంది. మైండ్ పీస్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్, చాలా అసలు ఇంత బాగుంది.
అబ్బాయి
అమ్మా మంచినీళ్ళు ఏం లేవమ్మా అక్కడ. ఆహా లేవు లేవు, అటుపక్క ఏం లేవమ్మా. అక్కడ శివాలయం కాడికి పోవాల్సిందే ఇంకా, ఈ దగ్గరలో ఎక్కడ లేవు.
ఇక్కడ కూడా చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. అసలు చూస్తున్నారుగా, అంతా తెల్లగా బోదర బోదరగా. కొన్ని కొన్ని షార్ట్స్ ఏంటబ్బా తీసిందే మళ్ళీ తీస్తా ఉన్నారు, రొటీన్గా ఉన్నాయని చెప్పని అనుకుంటారు కొంతమంది. కొంతమందికి ఏంటంటే ప్రకృతి సౌందర్యాన్ని, ఈ సీనరీని చూస్తుంటే అదొక ఒళ్ళు పులకరింతగా ఉంటుంది. చూస్తున్న మీకు ఎలా ఉంటే ఇక్కడ ఆస్వాదిస్తున్న నాకు ఎలా ఉందంటే చెప్పలేను మాటల్లో. ప్రకృతి సౌందర్యాన్ని మాటల్లో చెప్పడం వీలు కాదు ఫ్రెండ్స్. అది ఆస్వాదిస్తేనే, అనుభవిస్తేనే ఆ కిక్కే వేరు, ఆ థ్రిల్లింగే వేరు. ఇక్కడికి సముద్రం ఒడ్డుకి స్నానం చేయడానికి వచ్చిన వాళ్ళు మళ్ళీ మంచినీళ్ళ స్నానం ఎక్కడ ఉందని చెప్పి అడిగారు అట్లా. ఇక్కడ దగ్గరలో లేదు, ఇంకా శివాలయం దగ్గరికి వెళ్ళి చేయాల్సిందే, గుడి దగ్గరికి. దగ్గరలో అయితే ఏం లేవు నాకు తెలిసి. ఇంతకుముందు ఏమన్నా ఉన్నిందో లేదో కానీ తెలీదు. అంటే నేను ఈ ఊరికి వచ్చి ఒక 3 years కదా అయింది. వా, పొద్దున్నే ఈ బీచ్ ఒడ్డున ఈ అలల పక్కన నడుచుకుంటూ వెళ్తా ఉంటే చిన్న చిన్న తుప్ర, చిన్న చిన్న చిటుకులు వర్షంలాగా మొహానికి తాగుతూ ఉంటే మంచు, అంతకన్నా ఆనందం ఇంకా వేరేది ఉండదని నా అభిప్రాయం ఫ్రెండ్స్. ఈ సంతోషాన్ని, ఆనందాన్ని వెలకట్టలేనిది, అసలు దేనితో కూడా పోల్చలేనిది. ఉబికి ఉబికి దూకుతున్న అలలు. ఆహా, పొద్దున్నే morning morning పిట్టలు వెళ్తా ఉన్నాయి చూసారా? అక్కడ వాలి, అక్కడ వాలి. సముద్రం మీద ఎగిరే పక్షులు అనుకుంటాయి. ఎప్పుడు చూడలేదు నేను కూడా, ఇప్పుడే చూడడం. దగ్గరికి వెళ్ళి చూద్దాం, వెళ్ళిపోతాయో ఉంటాయో. నేను ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్, ఇప్పుడే చూడడం. అన్నీ పరిగిస్తా ఉన్నాయి నీళ్ళకి. అరే అలలకి తగలకుండా పరిగిస్తున్నాయి ఎగిరేసి.
వాళ్ళు తమాషాగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. మొత్తం ఎగిరేసి వెళ్తున్నాయి. లైఫ్కి ఇంతకన్నా ఏం కావాలి ఫ్రెండ్స్? ఎన్నెన్నో సమస్యలు ఉంటాయి, చిన్న చిన్న గొడవలు ఉంటాయి. అవన్నీ కొన్ని ఇంకొకరి వేరే వేరే కొన్ని కొన్ని కష్టాలతో కొన్ని కొన్ని సమస్యలతో పోల్చుకుంటే చాలా చాలా చిన్నవి. మ్యాక్సిమం అందరూ మన వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ మనసు ప్రశాంతంగా ఉండేటట్టు చూసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు వచ్చే టెన్షన్స్ వల్లే, ఆలోచనల వల్లే మనకి అనారోగ్యాలు రావడం కానీ అన్నీ జరుగుతూ ఉంటాయి. ఒక 5 నిమిషాలు మనం ఆలోచించగలిగితే, లేదా ఒక నిమిషం కళ్ళు మూసుకుని ఆలోచించగలిగితే అన్నీ పరిష్కారం అయిపోతాయి. ప్రతి ఒక్కరికి వస్తాయి సమస్యలు. మ్యాక్సిమం మీరు ప్రకృతికి దగ్గరగా ఉండేదానికి ప్రయత్నించండి. నాకు తెలిసింది చెప్తున్నాను ఫ్రెండ్స్, మళ్ళీ మీరు ఇంకో విధంగా అనుకోవద్దు తప్పుగా. ట్రాక్టర్ వెళ్తూ ఉంది, పడవ వచ్చింది బయటికి. ఆ పడవను లాగేదానికి ట్రాక్టర్ వెళ్తూ ఉంది. అక్కడ వచ్చింది. సూర్యుడు ఇప్పుడల్లా రాడు బయటికి, కొంచెం టైం పడుతుంది. ఈ మంచు అంతా వెళ్ళాలి. ఎండ పెరిగే కొద్దీ మంచు ఎక్కువ అవుద్ది, ఇంకా దట్టంగా వచ్చేస్తుంది. డైలీ ఉంది కానీ ఈరోజు మరీ ఎక్కువగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఒక దొంగ దాంకో ఉన్నాడు మనకు తెలియకుండా. ఏ బయటికి రా దొంగ. మనం దగ్గరికి వస్తున్నాం అనుకోండి, టకటకటక లోపలికి వెళ్ళిపోతున్నాడు చిన్న దొంగ.
చూసారా వెరైటీ వల్ల ఎండ్రకాయ చిన్న పిల్ల, తల మీద నామం చాలా బాగుంది కదా, వెరైటీగా ఉందని మీకు చూపిద్దామని. నీళ్ళు తగిలే కొద్దీ చూడండి వెళ్ళిపోయాడు. కాపాడను రో అంటున్నాడు. ఉదయం అయితే 8 అవుతుంది ఫ్రెండ్స్, అయినా కూడా ఇంకా మంచు తగ్గలేదు. సూర్యుడు అయితే ఎక్కడా కనిపించడం లేదు. ఏదో మనకి దగ్గరగా ఉంది కాబట్టి సముద్రం, నేను ఇక్కడికి రాగలుగుతున్నాను, ఎక్కువసేపు స్పెండ్ చేయగలుగుతున్నాను. ఇక్కడ నాకు కనిపించిన మంచి మంచి సీనరీస్, మంచి మంచి లొకేషన్స్, ఈ morning అట్మాస్ఫియర్ అంతా మీకు నేను చూపించగలుగుతున్నాను. అదే మనకు దగ్గరలో సముద్రం లేకపోతే, ఇలాంటి వాతావరణం లేకపోతే చూపించగలిగేవాడిని కాదు. టైం 8:10 అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అరగంట ఎక్కువ స్పెండ్ చేశాను ఇక్కడ. తనుజాని స్కూల్ దగ్గర వదిలిపెట్టాలి. బయలుదేరేద్దామా? పదండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి స్పీడ్ పెరగబోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి స్పీడ్కి వెళ్ళిపోదాం. ఆహా, కళ్ళంతా చెమ్మ చెమ్మ అయిపోతున్నాయి. ఇంత బాగుంది కదా. ఇక్కడ కట్టేశారు. అవునా? నువ్వు అటు ఇప్పుకొస్తే ఎట్రా? నీకెవరు నేర్పించారు గొలుసుతో కూడా ఇప్పుకునేది? దిగో. యాడకే పరిగిస్తున్నావు పైకి? పద, ఆడ కట్టేస్తా. ఇటు ఆడకమ్మా, బయటికి ఇప్పుకెళ్ళిందిగా చైతన్యాన్ని, మళ్ళీ బయటికి పరిగిస్తా ఉన్నాడు ఆడికి. దా దా, అటు కాదు, ఇటు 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 ఇటు. ఎడకరా, ఇది నీ ప్లేసు. నీ బెడ్ ఇదిగో ఎడా, నీ బెడ్ ఇదిగో ఇక్కడ. రా.
బయటికి అవుట్ సైడ్కి వెళ్ళొచ్చాగా. ఇందో పెరుగన్నం ఉంది, బ్రేక్ఫాస్ట్ తిను, వాటర్ ఉన్నాయి, తాగు. బెడ్ వేసిందిగా, నీట్గా పడుకో. రాస్కాల్. బిస్కెట్లు ఉన్నాయి ఇది యారికా, అది తీసుకురా.